హాయ్ అండి, అందరికీ వనకం. Welcome to my channel voice of Kalyani. మా పిల్లలకైతే ఇది స్కూల్ స్టార్టింగ్లో అనమాట. కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడానికి, ఏమనుకోవద్దు. ఇదైతే మా పిల్లలకి ఇప్పుడు ఈ రేంజ్లో అంటే చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి. ఫస్ట్లో అయితే ఫస్ట్ ఒకే ఒక్క పిలకే వేసేదాన్ని, ఇప్పుడైతే రెండు పిలకలకి నీట్గా అందిపోతూ ఉన్నాయి. ఇలా అందిపోతున్నాయి అనే టైంకి మా చిన్ని ఏం చేసిందంటే ఒక సిజర్ తీసుకొని హెయిర్ అంతా కట్ చేసేసుకుంది. వెనకాల సైడ్ కానీ ముందర సైడ్ కానీ మధ్యలో కూడా కట్ చేసుకునింది. అక్కడక్కడక్కడ పిచ్చి పిచ్చిగా కట్ చేసుకునింది. మీకు ఇక్కడ వీడియోలో చూసిందంటే నడినెత్తిన ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట, అన్ఈవెన్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే వీళ్ళిద్దరికి బేబీ కటింగ్ చేపిద్దాం అనుకుంటున్నాను. సరే, ఒకరికి చేపించి ఒకరికి చేపించలేదనుకోండి, మీకు తెలిసిందే, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఇద్దరికి బేబీ కటింగ్ చేపిస్తానని చెప్పాను. ఇక్కడ ఒకళ్ళు ఒప్పుకున్నారు, ఒకళ్ళు ఒప్పుకోలేదనమాట. సో ఎలాగైనా సరే చేపించేది మాత్రం చేపించేదే. ఇంకా మార్నింగ్తో వెళ్దాం అనుకున్నాం టిఫిన్ చేసి, కానీ అస్సలు కుదరలేదు, పని ఉండిపోయింది. ఇంకా అందుకే హడావిడి హడావిడిగా అయిపోయిందనమాట. టిఫిన్ చూసారంటే మా పిల్లలే తింటా ఉన్నారు. ఇక్కడ గుంత పొంగనాలు చేశాను. ఇంతకు ముందాక నేను స్వీట్ పొంగనాలు వేసాను, కానీ ఇలాగ హాట్ పొంగనాలు ఇప్పుడే వేస్తున్నాను. మా పిల్లలకి కూడా ఫస్ట్ టైం, సో అందుకే కొంచెం తిన్నారు, అంత ఎక్కువ అయితే తినలేదు. పోను పోను ఇట్లాగే అలవాటు చేశానంటే అప్పుడు తింటారనమాట. ఇంక ఈ పొంగనాలు రెసిపీ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఈసారి ఎప్పుడైనా నేను చేసినప్పుడు ఒక షార్ట్ కింద నీట్గా రెసిపీ వీడియో అయితే చేస్తాను.
ఒకళ్ళు ఒప్పుకున్నారు, ఒకళ్ళు
ఒప్పుకోలేదు కటింగ్ అని చెప్పాను కదా, ఎవరంటే ఖుషి ఒప్పుకుంది, కానీ మా చిన్న పాప ఒప్పుకోలేదు. మెయిన్ చేపించేదే మా చిన్ని కోసము, ఆ పిల్లే ఒప్పుకోలేదనమాట లాస్ట్కి. ఎందుకంటే దానికి లాంగ్గా హెయిర్ కావాలంట, కానీ కొంచెమే ఉంది, కట్ చేసి ఇంకా ఎక్కువ పెరుగుతాయి నాన్న అని ఏవేవో మాయ మాటలన్నీ చెప్పి ఒప్పించామన్నమాట. ఇంకా ఈవినింగ్గా బయలుదేరాం. మధ్యాహ్నం పని ఉందని చెప్పాను కదా, అవన్నీ పూర్తి చేసుకొని ప్రశాంతంగా అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఒక షాప్కి వెళ్ళి అడిగాము. ఇక్కడంటే బ్యూటీ పార్లర్ లాగలేదు, అంటే సలూన్ టైప్లో లేదు లేడీస్కి తనీగా, ఇంకా జెంట్స్కి ఉండేదే. ఇంకా తప్పదు, మనం ఎక్కడో దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఒక షాప్కి వెళ్ళి అడిగితే ఇంత చిన్న చిన్న పిల్లలకి చేయము మేము అని చెప్పనేసి అని అన్నారు. ఇంకా చేసేదేం లేక ఇంకొక షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఓకే చేస్తానని చెప్పారు. అమ్మయ్య అనుకున్నా. ఒకవేళ ఇక్కడ లేదనుకోండి ఇంకా పక్కూరికి వెళ్ళాల్సి వచ్చేదనమాట. అంత పని లేకుండా ఇవన్నీ ఎలాగో చేస్తానని చెప్పాడు. ఫస్ట్ మా ఖుషిని అయితే కూర్చోబెట్టాం. సో సూపర్ ఎక్సైటెడ్గా ఉంది, ఎందుకంటే తనకి ఇష్టము. ఇందాక ఒప్పుకుంది మా ఖుషియే కాబట్టి కొంచెం హుషారు హుషారుగా కూర్చుందనమాట.
మా ఖుషి హ్యాపీగానే.
ఉంది కానీ నాకు కొంచెం భయం భయంగా ఉంది, ఎలా చేస్తాడో ఏమో, అసలు ఎన్నకు తెలుసా తెలీదా అని ఒక డౌట్ కూడా వచ్చిందనమాట. ఒకవేళ అటు ఇటు కాకుండా అయిపోయింది అనుకోండి కటింగ్, ఉన్న ఫేస్ని మనం పాడు చేసినట్టు అవుతుంది. అది కాక స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి పిల్లలు ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారనమాట. ఇంక ఇంటికి వెళ్ళినా సరే మా అమ్మ వాళ్ళందరూ కూడా అడుగుతారు, అందుకే కొంచెం టెన్షన్గానే ఉన్నది. సో ఓకే, ఫైనల్గా బాగొచ్చింది, పర్లేదు అనిపించింది. మరీ అంత సలూన్ టైప్లో కాకపోయినా ఓకే, నేను అనుకున్న దానికన్నా కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది, బెటర్గానే ఉందనిపించింది. ఇంకా చిన్ని చిన్ని టర్న్ ఇప్పుడు చిన్ని ఎట్లా చేయించుకుంటుందో ఏమో, చాలా పొడవుగా వచ్చేస్తున్నానా అని చెప్పి కూర్చోబెట్టాను.
ఇప్పుడు నువ్వు కటింగ్ చేసుకుంటే
ఆ తర్వాత కటింగ్ అయిపోయినప్పటి నుంచి కూడా సరే నువ్వు కటింగ్ చేసుకుంటే పెద్ద హెయిర్ వస్తుందని చెప్పావు కదా, ఆ హెయిర్ రాలేదు నాకు అని చెప్పి గొడవ వేసుకుంది. ఇంకా అలిగే ఉందనమాట ఆ రోజంతా కూడా.
ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అది చెప్తానే ఉన్నది. మా పాప వెనకాల ఒక పోస్టర్ ఉంది చూసారా, అంటే ఇట్లా హెయిర్ కలర్ చేయించుకొని ఒక లేడీ ఇట్లా ఉంది చూసారా, అంత హెయిర్ కావాలని ఏడుస్తూ ఉన్నది. ఆ తర్వాత కొంచెం అట్లా ఇట్లా చెప్పి పక్కకు తీసుకొచ్చేసామన్నమాట. ఇక్కడైతే సోడా తాగుతున్నాం మేమందరం కలిసి. నేను నార్మల్గా నిమ్మకాయ సోడా అంటే నాకు చాలా ఇష్టము, ఎక్కడ బండి కనిపించినా కూడా తాగుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా మా పిల్లలు ఈ కలర్స్ చూసి కలర్ కావాలి కలర్ కావాలని చెప్పి వేయించుకున్నారు. అస్సలు బాగాలేదు. కానీ మా చిన్ని ఇక్కడ ఫొటోస్ కోసం సూపర్గా ఉందని చెప్తుంది, కానీ నాకైతే అస్సలు నచ్చలేదు, అస్సలు తాగలేకపోయాను. ఇంకా మా చిన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మమ్మకి వెళ్ళి మొత్తం చాడీలన్నీ చెప్పేసింది అనమాట, నాకు పెద్ద హెయిర్ రాలేదని చెప్పి.
కూడా నేను ఇంకా.
ఇంకా చెప్పిన మాటలన్నీ అబద్ధాలే, ఏం చేయలేము. ఎందుకనంటే తన హెయిర్ పిచ్చి పిచ్చిగా కట్ చేసేసుకుంది, అసలు బాగాలేదు. అందుకే ఈ కటింగ్ అయితే చేపించాల్సి వచ్చింది. సో ఇంక నుంచైనా మంచిగా గ్రో అవుతుంది, నువ్వు కట్ చేసుకోకూడదని చెప్పాము. అయినా చూసారా అలిగే ఉందనమాట. సో కొంచెం కష్టం చిన్నితోటి కొద్దిసేపటికి, ఆ తర్వాత సెట్ అయిపోతుంది. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe. అట్లా అంతా మెంటల్.